ముందుగా పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. మీకోసమే ఈ వంటకం. ఈరోజు మా పిల్లలకి చిల్డ్రన్స్ డే స్పెషల్గా ఈ వంటకం చేసి పెట్టాను. ఎలా చేశానో చెప్పనా? ఒక్కసారి మీ మమ్మీని కూడా మీ ఇంట్లో చేయమని చెప్పండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక కప్పు పంచదార వేసుకున్నాను. అదే పంచదార పొడి అనమాట. అలాగే కొబ్బరి తురుము వేసుకున్నా, పచ్చి కొబ్బరిది. అలాగే నెయ్యి కూడా వేసుకున్నా. అదే కప్పుతో మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి వేసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి రాసి పొడిపిండి జల్లుకొని ఇలా డస్టింగ్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. చిన్న ఉండలు తీసుకొని ఈ విధంగా బిస్కెట్లా ఒత్తుకొని ప్లేట్ మీద అరేంజ్ చేసుకోవాలి. ఒకటికొకటి గ్యాప్ ఇచ్చి ఉండాలి. ఈ లోపే కళాయి పెట్టుకొని మీకు ఇసుక లేకపోతే స్టాండ్ పెట్టుకొని వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా బిస్కెట్లు అయితే 45 మినిట్స్ కుక్ చేశారనుకోండి, సూపర్గా టేస్ట్, కొబ్బరి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. హ్యాపీ చిల్డ్రన్స్ డే మరొకసారి. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.